अंका उद्रोपी नमस्कार चारा व्यक्ति मान वेद मुझे गौरव शासन सभ्यु आत्मीर ममता रामकृष्णी పెద్ద పైకి కనిపిస్తుంది కానీ చాలా బలంగా తోసేస్తున్నారు లాగేస్తున్నారు ఆపలేదు కాబట్టి అలాగే తెలుగు భాష విపరీతమైన మమగారం ఉంది కౌలని సాహిత్యం కోసం తరాలుగా జీవితాన్ని టైంని వెచ్చించిన మండల ఉద్ర ప్రసాద్ గారికి గౌరవ శాసనసభ్యులు అవన్నీ అర్థం జోసారు వారికి మా తాంధనం అండ్ మనిషి దేశం వదిలేయారు కానీ మనసు తెలుగును వదిలిపెట్టలేదని నాకు తోడపల్లి ప్రసాద్ గారిని చూసినట్టుగా అనిపిస్తుంది చాలా మంది చెప్తారు కానీ ఆయన శాస్త్రి గారు అంటే ఉన్న ప్రేమ మొత్తాన్ని ఆయన సాహిత్యాన్ని ఆయన సంపద వేసి చూపించారు ఈ రోజు ఆయన విగ్రహాన్ని కూడా మన కళ్ళ ముందు తొమ్మిది అడుగులతో నిలబెట్టి చూపించారు ఇంకెంతకంటే ఒక మంచి తన తన ప్రేమను చూపించారని నా చేసి దాఖ ఉంటాయని నేను అనుకోను ఆయన మనస్ఫూర్తిగా నేను నమస్కారాలు చెప్తున్నాను నా కృతజ్ఞతలు సార్ చిరువల్ల కుటుంబం తరఫు నుంచి మా అందరి తరఫు నుంచి ఆయన పిల్లలు ఆయన పక్కలు వాళ్ళ పిల్లలు వాళ్ళ మనవులు వాళ్ళ అల్లుళ్ళు మా అందరి తరఫు నుంచి సో మీ మనసు మీ మనసు ఎందుకంటే నేను ఆ విగ్రహం చూస్తున్నప్పటి నుంచి నాకంత గెన్యున్గా చెప్పాలంటే నేను చాలా ఆఫ్ అయిపోయాను ఎందుకంటే ఎక్కువ సంవత్సరాలు ఆయన సన్నిహితంగా గడిపి కదా ఆయన విగ్రహంగా చూస్తుంటే మనసుకైతే అంత ఏం బాగలేదు నాకేంలా ఉందంటే అవి అక్కడ చివరున్న ఆవిడికి వాళ్ళ పిల్లలకి ఎలా ఉంటుందనేది నేను ఊహించగలను సో మీ అందరి దర్శన కూడా నేను మనందరి కోసం నేను ఆయనకి చెప్పాను చాలా ఎమోషనల్ మూమెంట్ ఇది సరే దీంట్లో పర్సనల్ దాంట్లోంచి బయటకు వస్తే ఇక్కడ మీకు అనిపించవచ్చు సరే మీకు ఒక కవి నచ్చాడు ఆయన ఒక చోట కుట్టాడు ఆయనకు అక్కడ ఒక విగ్రహం కట్టాడు ఏం అందరూ పెద్ద గొప్ప ఏముంది అందులో అంటే మనకున్న చాలా శ్రద్ధ అలవాటు ఏంటంటే రోజు మన మనమే ఫోటో తీసుకుంటాం కానీ మనం ఇలా తయారు చేసిన మన అమ్మ ఫోటో కూడా ఒకటి కూడా ఉన్న అలాగే మన ఇంట్లో ఉండాలి కదా అలాగే ఈ ఉత్తరాంధ్ర తెలుగు సాహిత్యానికి పురిటి కట్టాలి ఇప్పుడు మనం మాట్లాడకుండా తెలుగు వ్యావహారిక పదాలన్నింటినీ ఈ భాషని క్యాప్సూల్ చేసినటువంటి గిడుగు రామూర్తి పంతులు గారు వ్యావహారికంలో నూట ముప్పై నూట నలభై సంవత్సరాల క్రితమే కన్యాశులకం లాంటి అత్యద్భుతమైనటువంటి నాటకాన్ని రాసినటువంటి బుర్జాడు గారు ఛందస్సులో ముత్యాల సరాల లాంటి ఫ్రీ వర్స రాయచ్చు అని మొట్టమొదటిగా ఒక ప్రయోగం చేసినటువంటి గుర్జాడు అత్తారావు గారు శ్రీ తెలుగు సాహిత్యాన్ని ఒక శకాన్ని మలుపు తిప్పి ఈ శతాబ్దం నాది అని చెప్పినటువంటి శ్రీశ్రీ ఇదే అనకాపల్లి వీధుల్లో వైజాగ్ వీధుల్లో తన స్నేహితులతో కలిసి తిరిగాడు అలాంటి గొప్ప గొప్ప సాహిత్యకారుని అందించినటువంటి రావి శాస్త్రి ఆరు శాతాకాలం రాసిన రాచగొండ విశ్వనాథ శాస్త్రి ఇలాంటి మహామహా సాహితీవేత్తల్ని కన్న స్థానం ఇది ఒక సీతారామ శాస్త్రి ఇలాంటి వాళ్ళని మనం విగ్రహం పెట్టడం మూలంగా ఏంటంటే రోజు సాయంత్రం పూట అదే చోట క్రికెట్ ఆడుకునే కొంతమంది కుర్రాళ్ళు అక్కడ కూర్చుని కబుర్లు చెప్పుకునే వాళ్ళు సర్దిగా వెనక్కి తిరిగి చూసి ఆ లైటికి ఉన్నది ఎవడరా అంటే సీతరామ శాస్త్ర ఒక రైటర్ అంటే ఆయన రాసిన పాట గుర్తు తెచ్చుకుంటే వారి జీవితంలో మార్పు తెచ్చుకునేదనమాట వారి జీవితంలో ఎక్కడికి వెళ్తలేదు సో కొంతమంది గుర్తు తెచ్చుకోవడం మనం బెటర్ అవుతుంది ఒక అమ్మాయిని ఏమి దానికి వెళ్ళేవాడికి వెనకాల అక్క కనిపించింది అనుకోండి ఆగిపోతాడు కదా అంతే కదా ఒక తప్పు చేయాలనుకునేవాడికి రైకి చెప్పే సీతారామశాస్త్రి బొమ్మ కనిపిస్తే అయిపోతారు కదా అందుకని దట్స్ వై దీస్ పీపుల్ ఆర్ రిలవెంట్ ఒక అగరత్తి వేగిస్తాం ఒక గదిలోకము అది కాలిపోతున్నాం అగరత్తి అక్కడ దాని తాలూకు గూర్దని కూడా తుడిచేస్తాం కానీ దాని సువాసన మాత్రం గదిలో ఉండిపోతుంది కొంతమంది మనుషులు ఉన్నప్పుడు వాళ్ళు ఎంత విలువో వాడు వెళ్ళిపోయిన తర్వాత కూడా అంతే విలువ వాళ్ళు ఏ అలాంటి వ్యక్తుల్లో సీతారాం శాస్త్రి గారు కూడా ఒకడు మనం ఏం చేస్తామంటే మనందరం మనం వ్యక్తుడికి వాళ్ళంటే మనకి ఎంత ఇష్టమో ఎంత ప్రేమో మనం చెప్పం మన అమ్మకి కానీ మన నాన్నకు కానీ మన అక్కకు కానీ లేదంటే మన భార్యకు కానీ మనతో కలిసి బతికినటువంటి మన స్నేహితులకు కానీ కానీ అనుకోని సందర్భంలో విశాలకరమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మనం వాళ్ళు కరెక్ట్గా కమ్యూనికేట్ చేయలేకపోయిన ఒక లోటు జీవితాంతా మిగిలిపోతుంది కాబట్టి వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళంటే వాళ్ళ మన మనకి వాళ్ళంటే ఎంత గౌరవం ఎంత ఇష్టం ఎంత ప్రేమం చేద్దాం ఇలాంటి వాళ్ళకి అవకాశం లేదు కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఈ రకంగా వాళ్ళంటే మనకున్నటువంటి గౌరవాన్ని ప్రేమని ప్రకటిద్దాము దీని వల్ల తరువాత తరాల వాళ్ళు బెటర్ అవుతారు ఖచ్చితంగా ఎందుకంటే నేను షేక్స్పియర్ పుట్టినటువంటి విలేజ్ చూశాను అలాగే మొజాద్ అనే వాడు పుట్టినటువంటి ప్లేస్ చూశాను ఆస్పియర్ సో ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు వాళ్ళు వాళ్ళకి ఎంత గౌరవిస్తారు అతను నడిచిన ప్లేస్ అతను వాడిన పియాను అతను పట్టుకున్న పెన్ను అతను రాసిన బల్ల అతను వేసుకున్న భర్తలు అతను వాడిన చేతి కళ వీటికి ఎంత విలువ ఉన్నప్పుడు ఇతను రాసిన పాటలు ఈయన మన జీవితంలో తెచ్చిన మార్పులు ఇన్ని రోజులు ఎంత నిస్సారమైనటువంటి సాయంకాలాన్ని ఎంత ఉత్తేజభరితంగా మార్చిన వ్యక్తులు వీళ్ళు సో ఇలా ఇలాంటి వాళ్ళకి మనం విగ్రహం పెట్టడం మూలంగా మన కృతజ్ఞతను సాధమే వీళ్ళంటే ఏమిటో తెలియని తర్వాత తన వాళ్ళకి వాళ్ళు చూసినప్పుడు వీళ్ళు ఎవరు అని అడిగితే చెప్పడానికి మన దగ్గర ఒక రికార్డు ఉంటుంది అలాంటి రికార్డు మనకి ఇవ్వటంలో ఉపయోగపడినటువంటి తోటపర ప్రసాద్ గారికి మరొకసారి మనస్ఫూర్తిగా నమ్మకం చేయడం చెప్తుంది నాకు ఇక్కడ వస్తుంటే నాకు ఎత్తుంటే అక్కడే ఆయన పెళ్లి జరిగింది ఇక్కడే ఆయన తిరుగుతూ ఉండేవారని చెబితే మనుషులు పుట్టిన ఊళ్ళు చాలా మామూలు కావచ్చు పెరిగిన ప్రదేశాలు చాలా మామూలుగా ఉండొచ్చు కానీ వాళ్ళ ఆలోచనలు చాలా గొప్పగా ఉండొచ్చు అవి మాత్రమే మనం ఎక్కడెక్కడికో తీసుకెళ్తాం సో అందుకని నేను ఇక్కడ ఉన్నటువంటి చైతన్సీ అక్కడికి తీసుకెళ్ళి అక్కడి నుంచి అమెరికా దాకా ఖండాలు సముద్రాలు దాటించి మనం ఇష్టడు అనేటువంటి చేసిన ఆయన ఆలోచనలు సో అలాంటి ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తుల్ని చూడడం ద్వారా వాళ్ళని స్మరించుకోవడం ద్వారా వాళ్ళ గురించి మాట్లాడుకోవడం ద్వారా మనలో కూడా తరువాతి తరాల్లో కూడా అలాంటి వ్యక్తులు మంది వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది సో ఒక మామిడి పన్ను తినేసిన తర్వాత దాన్ని టెంకని పడేస్తేనే నేలలో నేలలో ఇంకో చెట్టు వస్తుంది అలాంటిది ఒక ఆలోచన ఇంకోళ్ళు విసిరితే ఎలాంటి మహావృక్షం వస్తుంది సో అందుకని అలాంటి వ్యక్తులు విగ్రహాలు ఎందుకు పెట్టాలి లేదంటే వాళ్ళ గురించి పుస్తకాలు ఎందుకు రాయాలి వాళ్ళకి వర్ధంతులు ఎందుకు చేయాలి వాళ్ళకి జయంతులు ఎందుకు చేయాలి అంటే దండలేసుకోవడానికేమో లేదంటే ఏమంటారు దాన్ని దీపాలు వెలిగించడానికి ఉపన్యాసాలు ఇవ్వడానికి కాదు దానివల్ల చాలామందికి వాళ్ళు ఏం చేశారు గుర్తు తీసుకురావటానికి ఎస్పెషల్లీ నేను మాట్లాడుతూకుంది ఇక్కడి నుంచి విజయనగరం దాకా ఉన్నటువంటి ఈ ప్రాంతం తెలుగుకి ఎంతో చేసింది మంది గ్రేట్ పీపుల్ ఇచ్చింది సో అది దీంతో మొదలుపెట్టి ఇంకా చాలా మందిని మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది అనడానికి శాస్త్రి సీతారామశాస్త్రి మొదటి అక్షిణంగా పెట్టుకుని ఈ వర్ణమాల పూర్తి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ మీచేసి మీ అందరికీ నాకు అవకాశాలు ఇచ్చినటువంటి వారికి మనస్ఫూర్తిగా నా కొట్టే చెప్తూ మీ అందరికీ వినయంగా నమస్కారాలు కృతజ్ఞత అభివృద్ధి చెప్తున్నాను మరొకసారి ఏదైనా తప్పుగా మాట్లాడినా ఏమైనా ఇబ్బంది పెట్టినా దయచేసి నన్ను క్షమించండి अंदरकी सुठा नमस्कार